నిడదవోలు మండలంలో వరద ముంపుకు గురైన పంట పొలాలను పరిశీలించిన శాస్త్రవేత్తలు.
వర్షాలు, అధిక వర్షాలు, తద్వారా మనకి ఈ పైనుంచి ఈ ఎరకాల నుంచి వచ్చినటువంటి నీరు వల్ల ముఖ్యంగా మన పశ్చిమ గోదావరి జిల్లాలో చాలా ఎక్కువ విస్తీర్ణంలో వరి పంట మునిగింది, నీట మునిగింది. దాదాపుగా ఈరోజు ఉన్నటువంటి ప్రస్తుత ఎస్టిమేషన్ ప్రకారం 38,000 హెక్టేర్లు దాదాపు మునిగి 38,000 ఎకరాలు పూర్తిగా మునిగినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని పరిశీలించడానికి సంయుక్తంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆచార్య ఎన్జీఆర్ విశ్వవిద్యాలయం సైంటిస్టుగా, డైరెక్టర్ రీసెర్చ్గానే ఉన్నాను. మా సైంటిస్టులు, మార్టేరు సైంటిస్టులు, అలాగే వ్యవసాయ శాఖ వారితోటి సంయుక్తంగా ఈ ఏదైతే పంట మునిగిందో ఆ ప్రాంతాన్ని పరిశీలించడానికి వచ్చాం. ఈరోజు చూసినట్టయితే దాదాపు 6 రోజుల నుంచి పంట మునిగినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ చూసినట్టయితే 15 రోజుల నుంచి 35-40 రోజులు నాటినటువంటి పంట పొలాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా పూర్తిగా మునిగి పంట పైన నీరు కూడా పారినటువంటి పరిస్థితి ఉంది. అంటే 1 మీటర్ మించి కూడా నీరు పారినటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. ఇదేంటంటే ఇంకా కొన్ని చాలా చాలా వరకు పంట ఇంకా నీట మునిగి ఉంది. ఇది ఇంకొక 2-3 రోజులు కనుక మునిగి ఉన్నట్టయితే పంట పూర్తి నష్టం వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా వేస్తున్నటువంటి రకాలు అటు స్వర్ణ కానీ, సంపత్ స్వర్ణ కానీ, PR 126 కానీ, అలాగే PLA 1100 కానీ, ఇవన్నీ ఏంటంటే దాదాపు 5 నుంచి 6 రోజులు మించి కనుక మునక ఉన్నట్టయితే పంట పూర్తిగా నష్టపోయే పరిస్థితి ఉంది. ఈరోజు చూస్తున్నాం, చాలా వరకు మేము తిరిగినటువంటి ప్రాంతంలో ఎక్కడైతే ముంపు గురైందో ఆ ప్రాంతం పూర్తిగా చాలా వరకు ఇంకా నీట మునిగి ఉంది. అది దాదాపుగా కుళ్ళిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ కార్యాచరణ ఏమిటి అన్నది వ్యవసాయ శాఖ ఇవన్నీ కూడా పంటలు ఏ ఏ ఎక్కడెక్కడ పోయినాయి అని ఎన్యూమరేషన్ చేస్తారు. వాళ్ళు ఆ కార్యక్రమం చేస్తుండగా వ్యవసాయ విశ్వవిద్యాలయం తరఫున మేము చేసేటువంటి కార్యక్రమం ఏంటంటే ఈ పంట ఇప్పుడున్న పరిస్థితుల్లో దీన్ని రైతు ఏ విధంగా అధిగమించుకోవాలంటే ఇది దాదాపు ఈ ఏదైతే నీట మునిగిందో పోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటి నుంచి మనకి మళ్ళీ దాళవాకి వెళ్ళటానికి సుమారుగా ఒక 130 రోజులు కాల పరిమితి మధ్యలో ఉంది. కాబట్టి ఈ మధ్య కాలంలో ఈ 130 రోజులను మనం సద్వినియోగం చేసుకుని స్వల్పకాలిక రకాలైనటువంటి MTU 1010 కానీ, 1153, 1156, PR 126, అలాగే MTU 1293 లాంటి స్వల్పకాలిక గింజ పొడుగ్గా ఉండే రకాలు వేసుకున్నట్టయితే ఇవి 120 రోజులు కాలపరిమితి పంట. మనకి ఇప్పుడు ఏదైతే రైతుకి ఎక్కువగా నష్టం జరుగుతుందో దాని నష్టాన్ని చాలా వరకు తగ్గించుకునే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు మేము ఎంపిక చేసుకున్న రకాలని మీరు వెంటనే నారు పోసుకుని 20-25 రోజులు నారు కనుక మనం నాటుకున్నట్టయితే మనకి డిసెంబర్ మొదటి వారంలో లోపుగా పంట వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రస్తుత పరిస్థితుల్లో వ్యవసాయ శాఖ కూడా మేము చెప్పినటువంటి విత్తనాల్ని పెద్ద మొత్తంలో మీకు అందించేటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నారు. దీన్ని పంట రాగానే వెంటనే, విత్తనం రాగానే వెంటనే ఎక్కడైతే మెరక పొలాలు ఉన్నాయో అక్కడ కమ్యూనిటీ నర్సరీస్ కూడా వేసుకుని, అంటే ఒక రైతు వేసుకున్న నారుమడి 10 మందికి అందే విధంగా ఆ విధంగా వ్యవసాయ శాఖ కూడా ఒక సంయుక్తం అవుతున్నారు, సమాయత్తం అవుతున్నారు. ఆ విధంగా చేసుకోవటం వల్ల బాగా పొలంలో ఉన్నటువంటి భూములు అప్పుడే నారు పోయలేని పరిస్థితి ఉంది కాబట్టి మెరగ్గా ఉన్న భూములు ఏదైతే నీరు తీసేసినాయో అక్కడ నారు ఎక్కువగా పోసుకుని దాని నారుని అందరికీ అందించే విధంగా చేయగలిగినట్టయితే మనం మరొక వారం నుంచి 10 రోజులు రైతుకి ఆదా అవుతుంది. కాబట్టి ఈ మధ్యకాలంలో 130 రోజుల కాల ఈ వ్యవధిలో మనం ఈ స్వల్పకాలిక రకాలు సాగు చేసుకోవడం ద్వారా మనకు నష్టాన్ని చాలా వరకు పూడ్చుకోవటానికి ఆస్కారం ఉంది. ఏదేమైనప్పటికీ ఇది ఒక విపత్కర పరిస్థితి, ఎక్కువగా నీరు రావటం, మునిగిపోవటం కూడా జరిగింది. దీన్ని ఇప్పుడు లక్కీగా వర్షాలు తగ్గుతున్నాయి కాబట్టి ఈ 3-4 రోజుల్లో ఈ ముంపు కూడా లాగే పరిస్థితి మనకు కనపడుతుంది. ఏదేమైనప్పటికీ లాగిన తర్వాత కూడా ఈ వరి పొలాలు చాలా వరకు నష్టం రావటానికి ఆస్కారం ఉంది కాబట్టి దానికి తగ్గట్టు కార్యాచరణ మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. ఇది కాబట్టి ఇంకా 1-3-4 రోజులు మునిగి పొలాలు బయటపడితే కనుక అలాంటి పొలాలకి మెలుగు ఏంటంటే మనకి అవి సుతలు తీరినాయి, ఇంకా మనకి పత్రహరితం ఉన్నది, అక్కడ పొలాలు 4 రోజులు మాత్రమే మునిగినాయి కాబట్టి అక్కడ మనకు ఆ పొలం బతికి బతకటానికి ఆస్కారం ఉంది. కాబట్టి అక్కడ దాదాపుగా ఒక ఎకరానికి 20 కిలోలు యూరియా, ఒక 10 నుంచి 15 కిలోలు, 20 కిలోలు పొటాషు, ఒక 10 నుంచి 15 కిలోలు యూరియా వేసుకున్నట్టయితే మనకి ఏదైతే ఆ షాక్ గురయ్యి ముప్పుకు షాక్ గురైందో అది తిరిగి రావటానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఏమన్నా తెగుళ్ళు అలాంటివి ఉన్నప్పుడు ఈ కార్బన్ డైజం కూడా మనం పిచికారీ చేసుకున్నట్టయితే మనకి ఆ పంటని రక్షించుకోవటానికి చాలా అవకాశం ఉంటుంది. ఇది ఏంటంటే 4-5 రోజులు ముంపుకి మాత్రం గురైనటువంటి పొలాలు వాటికి ఇప్పుడు నేను చెప్పినటువంటి సూచన ఉంటుంది. అదే వారం నుంచి 10 రోజులు మునిగినట్టయితే అది ఎక్కువ పంట నష్టం ఉంటుంది. కాబట్టి ఇందాక చెప్పినటువంటి కార్యాచరణ స్వల్పకాలిక రకాలు సాగు చేసుకోవటం అనేది ప్రధానంగా మేము చెప్తున్నటువంటి సూచన.